Hi friends, welcome back to our channel. ఇది మన టాపిక్ వచ్చేసి ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. తపాలా శాఖ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. వీటికి ఎవరెవరు అర్హులు అంటే the all eligible Indian citizens, అంటే భారతీయ అందరూ అప్లై చేసుకోవచ్చు. పోస్టుల పరంగా వచ్చేసి స్కిల్ ఆర్టిజన్స్ వచ్చేసి general central services group C ఉద్యోగాలు, నాన్ గెజిటెడ్ నాన్ మినిస్టర్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. సో ట్రేడ్ అంటే పోస్టులు వచ్చేసి ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఏమేమి రకాలని తెలుసుకుందాం. సో మోటార్ వెహికల్ మెకానిక్ వచ్చేసి నెంబర్ ఆఫ్ పోస్టెస్ నాలుగు, motor vehicle electrician number of posts zero one, so tyreman వచ్చేసి వన్ పోస్ట్, బ్లాక్ స్మిత్ వచ్చి మూడు, సో కార్పెంటర్ వచ్చేసి ఒకటి. సో టోటల్ వచ్చేసి పది ఉన్నాయి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్. అదే క్యాస్ట్ పరంగా చూసుకుంటే యూఆర్ వచ్చేసి నాలుగు, ఓబీసీ వచ్చేసి మూడు, ఎస్సీ వచ్చేసి రెండు, ఈడబ్ల్యూఎస్ ఒకటి. సో మీరు పోస్టులు తక్కువనే అని చెప్పి క్యాస్ట్ పరంగా పోస్టులు తక్కువని చెప్పి నెగ్లెక్ట్ చేయమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అనమాట నోటిఫికేషన్ అనేది. ఎందుకంటే ఇది పర్మనెంట్ జాబ్ అనమాట. దీంట్లో వచ్చే శాలరీ కూడా చాలా ఎక్కువగా ఉంది. అది శాలరీ ఎంత అని తెలుసుకుందాం. ఇందులో శాలరీ వచ్చేసి నైన్టీన్ థౌసండ్ చూపిస్తుంది కదా, అది level two in the pay of matrix as per seventh. So దీని పరంగా చూసుకుంటే నైన్టీన్ థౌసండ్ వస్తుంది మనకి, దగ్గర దగ్గర ట్వంటీ థౌసండ్ వస్తుంది. అదే అడ్మిసిబుల్ అలవెన్సెస్ అంటే హెచ్ఆర్డిఏ అండి, అంటే హెచ్ఆర్డిఏ అనేది హోమ్ అలవెన్సెస్ అండ్ మిగతా అన్ని కలుపుకొని డిఏ కలుపుకొని మొత్తం వచ్చేసేసి మీకు థర్టీ సిక్స్ థౌజండ్ అనేది మీకు వన్ మంత్కి రావడం జరుగుతుంది. అదే ట్రైనింగ్ పీరియడ్ ఉంది కదా, ఇప్పుడు పీరియడ్ ఆఫ్ ప్రొబేషన్ అంటే one year training probation period ఉంటుంది. ప్రొబేషన్ పీరియడ్ అంటే అన్నిటికీ ఉంటుంది అనమాట, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్కి కానీ చూసుకుని పోతే ప్రతి ఒక్కరికి అనేది ప్రొబేషన్ టైం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది మీరు ఇందులో వర్క్ చేసుకుంటేనే సో ప్రొబేషన్ టైంలో ఉన్నా కానీ మీకు థర్టీ సిక్స్ థౌసండ్ అనేది రావడం జరుగు జరుగుతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ మీ జాబ్లో చేస్తున్నట్లకే మీకు గవర్నమెంట్ పర్పస్లో దాని గవర్నమెంట్ కింద ఉన్నట్టే మీకు అర్థం దానికి. సో చాలామంది వన్ ఇయర్ ప్రొబేషన్ పీరియడ్ అంటే చాలా అంటే ఇది కాంట్రాక్ట్ బేసిక్ అనుకుని వదిలేస్తున్నారు. లేదు ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వినండి, ఇది గవర్నమెంట్ ఆఫీస్ సంబంధించింది అనమాట. సో వీటికి ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఉంది చూద్దాం ఒకసారి. సో ఎస్సీ వాళ్ళకి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఉంది, ఓబీసీ వాళ్ళకి వచ్చి త్రీ ఇయర్స్ ఉంది ఏజ్ రిలాక్సేషన్ అంటే అంటే ముప్పై సంవత్సరాలు దాటి దాటిన తర్వాత మామూలుగా వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ దాకా అయితే ఎలిజిబుల్ ఉంది. సో ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్ కాబట్టి అంటే థర్టీ ఫైవ్కి, ఇది థర్టీ త్రీకి, అంటే దీన్ని బట్టి మీరు అప్లై చేసుకుని చేసుకోవచ్చు అనమాట ఏజ్ రిలాక్సేషన్ అనేది. ఇక మిగతా కామన్, మిగతా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది చూద్దాం. చాలామంది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. So technical institute recognised government of India eighth standard అంటే ఎయిత్ స్టాండర్డ్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఎయిత్ క్లాస్ అయితే ఎవరైతే కంప్లీట్ అయి ఉంటారో వాళ్ళకు కూడా అర్హత అనేది ఇక్కడ చేయడం జరిగింది. కాకపోతే వాళ్ళకి టెక్నికల్ ఇన్స్టిట్యూట్ నుంచి విత్ ఎక్స్పీరియన్స్ కావాలి. ఎక్స్ తర్వాత విత్ ఎక్స్పీరియన్స్ వన్ ఇయర్ ఉంటే వన్ ఇయర్ అనే ఎక్స్పీరియన్స్ ఉండడం ఉండడం వల్ల మీకు ఎయిత్ క్వాలిఫికేషన్ అనేది ఎయిత్ క్వాలిఫికేషన్ తీసుకుంటుంది. లేదు మీకు ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ లేదనుకుంటారో so ten plus I T I compulsory ఉండాలి.
టెన్ ప్లస్ కం కంపల్సరీ ఐటీఐ ఉండాలి అంటే వీటికి అర్హులు అనమాట. మెథడ్స్ ఆఫ్ సెలక్షన్ అంటే సెలక్షన్ అనేది వచ్చేసి నో ఎగ్జామ్, నో ఇంటర్వ్యూ. కాకపోతే బట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ టెస్ట్ ఉంటుంది.
ఏంటంటే
ఆ టెస్ట్ అనేది ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళకి మాత్రమే షార్ట్ లిస్ట్లో పేరు రావడం జరుగుతుంది.
అది.
తర్వాత దీనికి ఏ విధంగా ప్రాసెస్ అనేది ఇన్స్ట్రక్షన్ అంటే మీరు ఏ విధంగా దీన్ని ఫిల్ చేయాలనేది చూద్దాం సార్ వచ్చేసి. సో ఇక్కడ ఉంది కదా ఈ ఫామ్ అనేది మీరు మామూలు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకోవాలి. నెంబర్ ఆఫ్ ట్రేడ్ అప్లికేషన్ పైన చూసారా మీరు, ఈ నాలుగిట్లో ఈ నాలుగిట్లో ఏదైనా ఒకటి ఒకదానికి అప్లై చేయాలి. మీ దేనికి ఎలిజిబుల్ అది దానికైతే అప్లై చేసుకుని పోవాలి. ఈ ఫామ్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ ఏదైతే ఒక టెక్నీషియన్, ఎలక్ట్రీషియను, లేకపోతే టైర్ మ్యాన్ ఏదో ఒకటి అయితే ఫిల్అప్ చేయాలి. మీ నేమ్ వచ్చేసి క్యాపిటల్ లెటర్లో ఫిల్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎస్సీఆ, ఓసీఆ, బీసీ అనేది క్యాస్ట్ అనేది క్యాస్ట్ అనేది ఇక్కడ చూపించాలి. తర్వాత ఫోటో అనేది కంపల్సరీ, ఫోటో అనేది compulsory. Father name, address and for communication, email I D, religion, nationality, date of birth. So age వచ్చేసి ఈ లోపు థర్టీ ఇయర్స్ అనేది మీకు కంప్లీట్ అయి ఉండాలి. Education qualifications, detail technician of education and I T I, name of organisation with full address అంటే అడ్రస్ అనేది ఖచ్చితంగా ఫిల్ చేయాలి. పీరియడ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇది చెప్పాను కదా ఇందాకలా, ఎయిత్ అనేది ఎయిత్ స్టాండర్డ్ ఒక ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం ఇక్కడ మాత్రం ఇక్కడ ఫిల్ చేయాలి. సో లైసెన్స్ లైసెన్స్ కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. సో దీనికన్నా ముందు మనకి application must be sign candidate account అంటే సో ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇక్కడ ఉంటా ఇవన్నీ ఉండటం వల్ల మీరు అక్కడ ఫిల్ చేయడం జరుగుతుంది. Age proof, education qualification, technical I T I, driving licence, one year experience trade అంటే ఇక్కడ చెప్పాను కదా ఎయిత్ స్టాండర్డ్ అని చెప్పి ఇక్కడ మరి మరి ఒకసారి చెక్ చేసుకోండి. సో కమ్యూనిటీ క్యాస్ట్ అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేసి ఉండాలి. సో ఓబీసీ సబ్మిటెడ్ ఇది కూడా నాన్ క్రిమినల్ వాళ్ళకి అవసరం అనమాట. సో దీనికి ఫీజు వచ్చేసి చాలామంది లేదనుకుంటున్నారు, లేదు ఫ్రెండ్స్ దీనికి ఫీజు వచ్చేసి చాలా వరకు అయితే ఉంది. కాకపోతే ఎంత అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఎలిజిబుల్ క్యాండిడేట్ వచ్చేసి నాలుగు వందలు అనమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి no fees, no fees only. So ఈ విధంగా అయితే అప్లికేషన్ అనేది మీరు ఫిలప్ చేసుకుంటే అప్లికేషన్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే మనకి ఎగ్జామ్ అనేది ఇక్కడ ఏం లేదు కాబట్టి దీన్ని బట్టే మనకి షార్ట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఫామ్ నింపేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్టేక్ చేస్తే రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది.
సో పోస్టులు వచ్చేసి తక్కువ ఉన్నాయని చెప్పి నెగ్లెక్ట్ చేయమాకండి. ఈ permanent jobs వచ్చేసి Postal Department తపాలా శాఖ నుంచి. ఒకవేళ మీకు ఇందులో షార్ట్ లిస్ట్గా మీ పేరే వచ్చి ఉంటే వన్ ఇయర్ ప్రొబేషన్ పీరియడ్ వచ్చేసి చెన్నై చేయడం జరుగుతుంది. దాని తర్వాత మనకి మీరు ఎక్కడైతే ఏ స్టేట్ నుంచి అయితే అప్లై చేస్తున్నారో ఆ స్టేట్కి అయితే రావచ్చు. ఫస్ట్ అయితే వన్ ఇయర్ తర్వాత అయితే మీరు ఎక్కడికైనా జాయిన్ కావచ్చు, ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు. మీరైతే నెగ్లెక్ట్ చేయమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా మంచి నోటిఫికేషన్ ఇది వచ్చేసి. ఇది ఫిల్ చేసి పంపించడమే, జస్ట్ మీరు ఏం చేయొద్దు. సరే, మరి ఇది ఎక్కడికి మామూలుగా పోస్ట్ చేయాలంటే ఎక్కడో కాదు, మీకు స్టార్టింగ్లోనే ఇచ్చాను నేను. Office of the senior manager, mail merge service, number thirty seven, Greams Road, Chennai. ఈ అడ్రస్కి అనేది ఇప్పుడే పోస్ట్ చేస్తారో మీ అప్లికేషన్ ఓకే అన్నట్టు అప్లికేషన్ దానికి ఎప్పుడైతే మీరు పోస్ట్ చేయబడతారో స్పీడ్ పోస్ట్లో అయితే మ్యాక్సిమం చేయండి. సో చాలా జాగ్రత్త. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.